Taj మహల్లో ఎప్పటికీ తెరవకూడని గది ఉందని తెలుసా? దాని వెనుక ఉన్న రహస్యం ఇదే. ఇక ప్రపంచంలో ఎన్నో రహస్యాలు, వాటిలో కొన్ని మనకి తెలిసినవి, ఇంకొన్ని తెలియనివి ఉన్నాయి. పరిశోధకులు ఎప్పటికప్పుడు వాటిని ఛేదిస్తూనే ఉన్నారు. అయినా అంతుపట్టడం లేదు. ప్రపంచం ముందుకు వెళ్లే కొద్దీ రహస్యాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. కొన్ని ద్వారాలు, వాటి రహస్యాలు ఇప్పటికీ బయటకు రాలేదు. అయితే ఇవి దశాబ్దాల నుంచి ఇవి మూసే ఉన్నాయి. పొరపాటున వాటిని తెరిచే ప్రయత్నం చేస్తే ప్రపంచం అల్లకల్లోలం అవుతుందనే భయం కూడా వెంటాడుతుంది. మరి దానిలో తాజ్ మహల్కు ఎందుకు చేరిందో ఇక్కడ తెలుసుకుందాం. ఇక taj mahal భారతదేశానికి మకుటం లాంటిది. ప్రపంచంలోని 7 వింతల్లో చోటు చేసుకునే ఈ అద్భుతం దేశంలోని ఆగ్రాలో ఉంది. ప్రపంచంలోనే అద్భుత కట్టడంగా పేరుగాంచింది. షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ కోసం నిర్మించాడని చెప్తారు. ఇది అందానికి, సౌందర్యానికి ఎంత పేరుగాంచిందో అంతుపట్టిన రహస్యాలకు కూడా అంతే ప్రసిద్ధి చెందింది. కొన్ని విషయాల గురించి వింటే షాక్ అవ్వకుండా ఉండలేరు. పరిశోధకుల పరిశోధనల ప్రకారం taj mahal బేస్మెంట్ కింద ఒక అంతు చిక్కని గది ఉంది. అది మార్బుల్తో తయారు చేయబడింది. ఇక తెలిసిన సమాచారం ప్రకారం కార్బన్ డైఆక్సైడ్ ఆ గదిని పూర్తిగా ఆవరించి ఉంది. మార్బుల్తో తయారు చేయడం వలన ఆ కార్బన్ డైఆక్సైడ్ కాల్షియం కార్బోనేట్గా మారి మార్బుల్ని పిండి పౌడర్ లాగా తయారు చేస్తుంది. దీనివల్ల తాజ్ మహల్కు పగుళ్లు ఏర్పడే అవకాశం ఉంది. తాజ్ మహల్ను కాపాడుకోవడం కోసమే ఆ గదిని శాశ్వతంగా మూసివేశారు. అక్కడికి ఎవరిని వెళ్ళనివ్వరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.